పద్మావతి చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో నేడు ఆరాంఘర్లోని మానసిక వికలాంగుల కేంద్రంలోని వారికి వైద్య శిబిరంను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ పద్మావతి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం ఎంతో సంతోషమని తెలిపారు. ఈ రోజు ఆరాంఘర్లో నిర్వహించిన ఈ కార్యక్రమం కూడా తమకు ఎంతో సంతోషాన్ని ఇచ్చిందని అన్నారు.
इनके भाई और दो भाई और दो बहन, इधर इधर
మెంబర్స్ అనమాట. ఇది ట్రస్ట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే మా ఫౌండర్ గారు పద్మావతి గారు. మనకి ఆనందం రావాలి, అలాగే మనం ప్రతి ఆనందం కూడా అందరికి, పేదలందరికీ, అవసరంలో ఉన్న వాళ్ళందరికీ పంచాలని చెప్పేసి. సో ఇవాళ ఇక్కడ మేము మెడికల్ క్యాంప్ చేపట్టామండి ఆరాంఘర్లో. దీనికి ముందు కూడా మేము చాలా సేవా కార్యక్రమాలు చేపట్టాము. వేర్వేరు హాస్పిటల్స్లో అన్నదాన కార్యక్రమాలు కానీ, వేసవికాలంలో చలివేంద్రాలు, ఓల్డ్ ఏజ్ హోమ్స్లో అన్నదాన కార్యక్రమాలు, అదే కాకుండా ఆర్ఫనేజెస్లో, స్కూల్స్లో, రేబన్పల్లి విలేజ్లో,
గవర్నమెంట్ విలేజ్లో ప్రొజెక్టర్ డొనేట్ ముందు భాషా గారికి thanks చెప్పాలి.
ప్రొజెక్టర్స్.
ఆయన వల్లే మేము ఇక్కడ ఉన్నాము. ఈ ఓల్డ్ ఏజ్ హోమ్లో ఈ పెద్దవాళ్ళకి వీళ్ళందరికీ మేము ఈరోజు ఈ మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ చేసి వీళ్ళకి మెడికల్ హెల్ప్ చేసినందుకు కారణం ఆయన. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన thanks చెప్పాలి. తర్వాత మేము ఈ పద్మావతి చారిటబుల్ ట్రస్ట్ నుంచి మేమందరం ఈరోజు ఇక్కడ ఉన్నామంటే దానికి కారణం పద్మావతి గారు. ఆవిడ మెయిన్ పర్పస్ ఏంటంటే మాలో డాక్టర్స్ ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు, అడ్వకేట్స్ ఉన్నారు, చాలా ప్రొఫెషన్స్లో ఉన్నారు, యాంకర్స్ కూడా ఉన్నారు. సో మా అందరినీ గ్యాదర్ చేసి ఒక దగ్గర పెట్టి మీ పర్పస్ ఏంటంటే మనం లైఫ్లో ఇవే మన జాబ్ ప్రొఫెషన్ ఇదే కాకుండా ఐడిల్గా ఇలా ఉండకుండా మనం సొసైటీకి ఒక యూస్ఫుల్ పని చేయాలి, ఒక పర్పస్ చేయాలి. మనం చేసే ఎవ్రీ యాక్టివిటీ కంపల్సరీ నీడింగ్ ఉండాలి. మేము ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసాము. చేసి మేము అప్పటి నుంచి ఫ్రమ్ the beginning 2 years అయిపోయింది. స్టార్టింగ్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో స్టార్ట్ చేసాము. అప్పటి నుంచి కూడా మేము ఈ మెడికల్ క్యాంప్స్, ఫుడ్ డొనేషన్, అదేంటి ఆర్ఫనేజెస్లో డొనేట్ చేయడం, బుక్స్ సప్లై చేయడం, స్టేషనరీ సప్లై చేయడం, ఇవన్నీ కూడా.